హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఇంక ఈ రోజు వచ్చేసి ఈవినింగ్ అనమాట. పిల్లలు అయితే ఇంకా సాటర్డే ఈవినింగ్ అనమాట. ఇంకొచ్చేసారు ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ థర్టీ అట్లా అవుతుంది టైము. వచ్చేసారు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అవుతుంది పిల్లలు వచ్చేసి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశానమాట. ఇంకా వీళ్ళ కోసం వీళ్ళ డాడీ అయితే ఇంకా వాచెస్ ఒకటి, కాపీ రైట్ బుక్స్ ఒకటి ఆర్డర్ పెట్టారు. ఇంకా ఈ రోజు వచ్చాయి. వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది అంటే అనేది ఈ వీడియోలో చూసేయండి. వాళ్ళకి ఇంకా చెప్పలేదు వచ్చినాయో లేదనేసి కూడా వాళ్ళకైతే చెప్పలేదు అనమాట. ఈ వీడియోలో మీరు చూసేద్దరు కానీ ఎలా వాటిని చూసి ఎలా రియాక్ట్ అవుతారు ఏంటనేది మీ ఈ వీడియోలో చూపించేస్తాను చూడండి. సో ఇంకా ఇప్పుడే రెడీ అవుతున్నానండి, ఎందుకంటే తల కూడా ఆరలేదు, ఆరబెట్టుకుంటున్నాను ఫ్యాన్ కింద కూర్చొని బయట. సో ఎందుకు ఏంటనేది బయటకు వెళ్తున్నాము, బయట ఊరేగింపు అనమాట. అంటే వినాయక చవితి కదా, ఇంక ఈరోజు సాటర్డే లాస్ట్, ఇంకా ఊరేగింపు చాలా బాగుంటుంది. అందరితో పాటు ఇంకా నేను కూడా చూడొచ్చు అనేసి ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. పైకి అట్లా బయలుదేరి వెళ్తాం అనమాట. ఇంకా రెడీ అయిపోయాను, పిల్లలు రెడీ చేసి పిల్లలకి ఏదైనా పెట్టేసి రెడీ చేసి తీసుకుని వెళ్తాను అనమాట. ఇప్పుడైతే వాచెస్ వాళ్ళ కాపీ రైట్ బుక్స్ అయితే వచ్చినాయి ఆర్డర్ అయితే. ఇంకా వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది ఏంటనేది చూసేయండి, నాతో పాటు మీరు కూడా చూసేయండి. వాళ్ళకి ఇంకా చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను. బయట ఉన్నారు, వచ్చాక చెప్తాను. ఇంకా సైకిల్ తొక్కున్నాడు చిన్నాడు ఇప్పుడు నా దగ్గర నుంచి వెళ్ళి. సో చూసేయండి. లోహిత్ ఇట్రామా ఒకసారి, ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా రా తొందర. నీకు ఒక ఇట్రా, నీకు ఒక మాట చెప్తాను ఇట్రా. ఇందాక వాచ్లు అవి బుక్ చేసామని చెప్పానా, అవి వచ్చేసినాయి. రెండు వాచ్లు, రెండు కాపీ రైట్ బుక్స్ వచ్చేసినాయి వచ్చేసినాయి చూపించనా?
వచ్చేసి ఈ వాచ్లా
ఈ వాచెస్ అయ్యి, ఇవేమో కాపీ రైట్ బుక్స్. ఓపెన్ చేయండి, ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేయండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేయండి. అవి కాపీ రైట్ బుక్స్ అంటే రైటింగ్ వస్తుంది అనమాట. ఇంకా అవి పెట్టాడు మా అదైతే. ఇంక ఇవైతే వాచెస్, చెరుకు రెండు వాచ్లు అనమాట.
అమ్మే ఇంకులు వచ్చాయి ఇంకా.
పెన్స్ కూడా వచ్చాయి వాటితో పాటే. ఎలా ఉన్నాయి?
బాగుంది బాగుంది.
బాగున్నాయా? వాళ్ళకి చెప్పోసారి.
అమ్మే ఛార్జింగ్ కూడా పెట్టేసినట్టున్నాడు. ఫుల్ ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ పెట్టేసినట్టున్నాడు ఇది.
ఫుల్ ఛార్జింగ్ పెట్టొచ్చిందా? బాగుందా వాచి?
బాగుంది.
అబ్బో
అదిగో కరెక్ట్ చూపుతుంది ఫైవ్ థర్టీ అని.
ఫైవ్ థర్టీ అయిందా కరెక్ట్గా? నీ వాచ్ ఎలా ఉంది? ఎలా ఇది
బాగుంది.
బాగుందా? ఇప్పుడు పెట్టేసుకుంటా రెడీ అయ్యి. లోహిత్గా వాచ్ అలా చూపించు, అలా చూపించు చూపించు.
పెట్టేసుకుంటా.
బాగుందా?
మమ్మీ కాపీ రైట్లు
ఏది బుక్స్ చూపించు, మళ్ళీ బుక్స్ లేదా అనుకుంటారు. కొత్తవి ఇక్కడేమో రాసేవి, ఇక్కడేమో డయాగ్రామ్స్ ఉంటాయి అన్నమాట.
బాగున్నాయి.
చూపించు ఒకసారి అలాగే. అబ్బో ఇది తిరిగిపోతుంది. ఇంకో రెండు వాచ్లు ఇగోరా నీకు, నీ నీది అదే
అమ్మ మొన్న ఎప్పుడో పెట్టుకున్నాను కదా, దానిలాగానే ఉంది మమ్మీ ఇది.
పెన్స్ కూడా వచ్చేసినాయే.
నాది
అరే ఈ ఒకలే అయ్యి ఒకలే ఒకటి ఓపెన్ చేసి చూసాను.
నాకు హ్యాండ్ రైటింగ్ లేదు.
అరే ఒకటి ఓపెన్ చేసి చూసా నేను అంతేరా. అబ్బా ఫైటింగ్, ఇద్దరికి చెరుకోటి పెట్టినా సరే ఫైటింగ్ అనమాట. ఇంకెక్కడైతే చిన్నోళ్ళకి అది, పెద్దోళ్ళకి ఇది. బానియాలు ఏమో ఒకసారి చూపించండి. Watch books
mummy
copy right. ఒక వాచ్ బుక్స్ ఒకసారి చూపించండి వాళ్ళకి. దీక్షిత్ ఇంకా అన్ని ఫోర్ బుక్స్ వచ్చినాయి, సన్నగా ఉన్నాయి కానీ రెండు మూడు పేజీలు ఉన్నాయి. అలాగే ఫోర్ బుక్స్ అయితే వచ్చాయి, వాచ్లు ఇంకా బుక్సే.
ఇదిగో ఇంక్స్ కూడా ఇంక్
సో ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి. ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. టైం వచ్చేసి చూడండి ఫోర్ థర్టీ దాటింది. ఇంకా పిల్లలకి ఏదైనా పెట్టేసి ఇంకా రెడీ అయి తీసుకుని వెళ్తాను. చూస్తూ ఉండండి, మధ్య మధ్యలో అయితే మీకు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది క్లిప్ కూడా పెడతాను. సో చూస్తూ ఉండండి.
నాది కూడా అలాగే వర్క్ అవుతుంది. నాది కూడా అలాగే వర్క్ అవుతుంది లాగానే.
మరి అది
అరే నీది ఫుల్ ఛార్జింగ్ ఉందా?
ఫుల్ ఛార్జింగ్ ఉంది. బ్యాటరీలు అవి ఛార్జింగ్ కాదు, బ్యాటరీలు అవి బ్యాటరీలు వాచ్లు అవి
అరే మమ్మీ లోయ పోయినట్టుంది.
పోలా కొత్తవి ఇప్పుడే మధ్యాహ్నం వచ్చినాయి అవి.
త్రీ థర్టీ అని ఉంది ఇందులో.
అలాగే ఉంటా, మనం సెట్ చేసుకోవాలి.
Three thirty.
Okay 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 సరే, ఆగా ఆగు. బాగుంది. ఓకే ఒకసారి చూపించు, ఒకసారి చూపించు.
మమ్మీ ఇది డ్రాయింగ్ బుక్ అంట, డ్రాయింగ్ బుక్ అంట, డ్రాయింగ్ బుక్ అంట. ఇదిగో డ్రాయింగ్.
అయిపోయి ఇంకా బజార్ అయితే వెళ్ళిపోయామన్నమాట. మాకైతే ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే పడుతుంది. ఇక్కడ చూశారు కదా లాస్ట్ డే అనమాట. శనివారం కాబట్టి అన్ని విగ్రహాలను తరలిచ్చేస్తున్నారు. వన్ బై వన్ అయితే మొత్తం పది విగ్రహాలు అనమాట. అంతకుముందే చిన్న చిన్న విగ్రహాలు తరలించేశారనమాట. ఏలూరు వచ్చేసరికి ఇదే వినాయక చవితి హైలైట్ అనమాట. మొత్తం ప్రతి ఏరియా కూడా హైలైటే. సో ఇక్కడ వచ్చేసి లాస్ట్ అనమాట, లాస్ట్ డే అనమాట, సాటర్డే. ఏదో చంద్రగ్రహణం ఏదో గ్రహణం వస్తుందనేసి ముందుగానే తీసుకెళ్ళిపోతున్నారు. అంటే సాటర్డే కాబట్టి పెద్ద పెద్ద విగ్రహాలన్నీ ఇంకా సాటర్డే పెట్టేశారు. ఊరేగింపు మామూలుగా ఉండదండి, ఒక్క మాదిరిగా అయితే ఉండదు.
ఏ
సందు చూసినా సరే జనాలని అనమాట. ఒక్కొక్క విగ్రహం అయితే అసలు భారీ ఎత్తు లెవెల్లో చేస్తున్నారు. డీజే కానీ మొత్తం అసలు హైలైట్ అనమాట. ఈ వీడియోలో చూస్తే మీకు అయితే తెలిసిపోద్ది. ఇక్కడ జస్ట్ ఒక్కొక్క విగ్రహం దగ్గర అయితే బేభత్సంగా జనాలు అయితే ఉన్నారు. అన్ని విగ్రహాలు కూడా ఒక లైన్ ప్రకారం వెళ్తాయి అనమాట. అంటే బయటకు వెళ్ళిపోవడానికి ఒక లైన్ ప్రకారం లైన్ లైన్గా విగ్రహాలు అన్నీ వెళ్తాయి అనమాట. జనాలు అయితే చుట్టుముట్టేస్తారు అవి చూడడానికైతే.
ఇంకా వాళ్ళతో పాటు ఇంకా మీ ఇంటి దగ్గర ఏం చేయమనేసి మేము కూడా సరదా చూడటానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడైతే చూసారు కదా, వేరే వేరే ఊళ్ళ నుంచి అయితే చక్కగా డాన్సర్లు వేసేవాళ్ళు డాన్సర్లు అయితే తీసుకుని వచ్చి కోలాటం, సో ఇట్లాంటి డ్యాన్స్ అయితే తీసుకుని వచ్చారనమాట. చాలా బాగుంటుంది. ఇదే ఉందండి బాబు, అసలు ముందు ముందు ఉంది ముసల పండగ అన్నట్టు ముందు ఉందండి. అస్సలు పర్ఫార్మెన్స్ అనేది కేరళ నుంచి అయితే తెప్పిస్తారు. కేరళలో ఎటువంటి డిఫరెన్స్ డ్యాన్స్ చేస్తారో మీకు అందరికీ తెలిసిందే. సో దాన్ని ఏమంటారు కూడా నాకు తెలియదు, అందుకనేసి నేను చెప్పలేదు అనమాట. సో ముందు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను, తప్పకుండా చేయండి. జస్ట్ ఇంకా డీజే వస్తుంది, అలాగే కోలాటం వెళ్ళింది, తర్వాత డీజే, తర్వాత కేరళ వాళ్ళ డ్యాన్స్, తర్వాత విగ్రహం అనమాట. లైన్గా ఉన్నాయి. సో ప్రతి విగ్రహానికి కూడా ప్రతి ఏరియాకి కూడా సేమ్ ఇట్లాగే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇట్లాగా లైన్ లైన్ ప్రతి ఒక్కరూ ప్రతి డ్యాన్స్ వెళ్ళేసరికి పదకొండు పన్నెండు అయిపోద్ది నైట్ అనమాట. జనాలు చూసారు కదా ఎంత బేభత్సంగా ఉన్నారు, అసలు నడవడానికి కూడా సందు లేదనమాట. ఇంకా విగ్రహం అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, మెయిన్ అయితే ఇక్కడ కోలాటం జరుగుతుంది చూడండి. అంటే కేరళ వాళ్ళు ఒక ఇద్దరు అమ్మాయిలు మిడిల్లో ఉంటారు. అదేదో కచేరీ ఏదో అంటారు, నాకైతే తెలియదు కానీ మ్యాక్సిమం చెప్తున్నాను. సో ఏమీ అనుకోవద్దు, దీన్ని డ్యాన్స్ని ఏమంటారు కూడా నాకు తెలియదు, చూపిస్తున్నాను మీకైతే. కామెంట్ చేయండి తెలిస్తే. సో నాకు తెలియదు, తెలుసుకోవాలని కామెంట్ చేయమంటున్నాను. ఇక్కడ చూసారు కదా కేరళ వాళ్ళ డ్యాన్స్ అనమాట. ప్రతి ఇయర్ కూడా చాలా హైలైట్గా చేస్తారండి. ప్రతి దొక్క విగ్రహం కాదండి, ప్రతి విగ్రహానికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. డీజే అని, డ్యాన్సులు అని, వేరే వేరే డాన్సెస్ అని చాలా బాగుంటుంది. అసలు అసలు చూడడానికి రెండు కళ్ళు చాలా అమ్మ. జనాలు చూసారా కదా, అసలు గ్యాప్ అంటే లేదు, వీడియోస్ తీయడానికి కూడా లేదనమాట, అంత బాగుంటుంది. నేనైతే ఒరిజినల్గా సౌండ్ అయితే యాడ్ చేయకూడదు అనేసి నేను బ్యాక్ ఓన్ వాయిస్ ఇస్తున్నారు. చూస్తే మీకన్నా తెలుస్తుంది, ఇంకా అబద్ధం చెప్తున్నాను అనేసి అనుకుంటారనమాట. ఒక్కసారి చూడండి ఎంత హైలైట్. అన్ని ఊళ్ళో చేయొచ్చు, కాదంటలేదు, కాకపోతే నాకు అన్ని ఊళ్ళు తెలియదు కదా, నాకు ఉన్న ఊరే నాకు తెలుసు కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో విగ్రహం చూడండి, భారీ లెవెల్లో హైలైట్గా ఉందన్నమాట. పెద్ద లారీస్ పెట్టారు, అలాగే ప్రసాదాలు కూడా ఒక లారీ పెట్టారనమాట. జనాలకి అటు ఇటు సైడ్ అటు సైడ్ ఇస్తా డైలీ ఇంకెట్లాగే ఉంటుంది అనమాట. అంటే ఏడు రోజులు ఎన్ని రోజులు చేస్తారో ఇంక అన్ని రోజులు కూడా ఇట్లాగే ఉంటుంది అనమాట. జనాలు బీభత్సంగా ఉంటారు. చూసారు కదా, ఇది ఒక విగ్రహం అనమాట ఫస్ట్ అయితే, మిగతాయి కూడా చూపిస్తాను. ఆ విగ్రహం ఒకటైతే స్టార్ట్ అయిపోయింది. ఇది రెండో విగ్రహం అనమాట. అంటే కూరగాయల మార్కెట్ ఇంకా అక్కడ విగ్రహం అనమాట. ఇంకా కొక్లేన్తో అయితే లేపేసి ఇంకా ట్రాక్టర్ మీద అయితే పెడుతున్నారు. చాలా పెద్ద విగ్రహం అండి. ఇంక ఇది వచ్చేసి కళ్ళు అనేది ఆర్పుతా పెడతా ఉంటుంది విగ్రహం అయితే. చాలా బాగుంది ఈ విగ్రహం అయితే. సో హైలైట్ అనమాట. ఇంకా స్టార్ట్ అవుతున్నారు, ఎదర డీజే కానీ కోలాటం కానీ రెడీగా ఉన్నాయి అనమాట. ప్రతి ఇయర్ కూడా ఇట్లాగే సూపర్గా చేస్తారనమాట. చాలా హైలైట్ వినాయక చవితి అంటే అస్సలు బీభత్సంగా ఉంటుంది. సో ఇంకా నా వాయిస్ కథ ఓన్గా చెప్పేస్తున్నాను అనమాట. ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను, ఇంకా ఉండొచ్చు, నాకు చెప్పడం ఇంకా తెలియట్లేదు అనమాట. ఏదో తెలిసిన నాలుగు మాటలు అయితే చెప్పాను. సో ఇక్కడైతే విగ్రహాన్ని సెట్ చేస్తున్నారు ట్రాక్టర్ మీద అయితే. మేము ఇంకా అట్లా కూర్చో నుంచొని చూస్తున్నాం అనమాట. క్రెయిన్తో పెడుతున్నారు. ఇంక క్రెయిన్ అంటే ఇష్టం మా పిల్లలకైతే, ఇంకా నుంచోబెట్టి చూపిస్తున్నారు అనమాట. ఇంకెక్కడ వచ్చేసి సో ఇంక ఇది చూడడానికి సరదాగా వచ్చేసాం అనమాట. మొత్తం అంతా చూపించాలంటే చీకటి పడిపోద్దండి. సో వెళ్తున్నప్పుడే మొత్తం అన్నీ చూపించలేను, కొన్ని కొన్ని చూపిస్తానమాట. మొత్తం అన్నీ ఇంకా టైం పట్టేస్తే వీడియో కూడా లెంత్ అయిపోతుంది అనమాట. అందుకనేసి నేను కొంచెం కొంచెమే చూపిస్తున్నాను. జనాలు అనేది ఒక పక్కే చూపించాను అనమాట. దారిలో వస్తూ ఉండగా సెట్ చేస్తారు. ఇంకా ఆడవాళ్ళందరూ ఇంకా సెటిల్ అయిపోయారు అనమాట. బొమ్మలు చూడటానికి లైన్ లైన్గా వస్తాయి కాబట్టి సెటిల్ అయిపోయారు ప్లేస్లో. ఇక్కడ చూసారు కదా, ఇంకా సిక్స్ అయినా సరే ఇంకా చీకటి పడినా సరే ఇంక ఇప్పటికి ఎక్కించారనమాట. ఈ బొమ్మ అనేది స్టార్ట్ అయింది. ఓకేనండి, ఇంకా నైట్ అయిపోద్ది. ఇంకా మేము చూసుకుంటే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. Thank you for watching. Videos ఎట్లా ఉందంటే కామెంట్ చేయండి.